జై శ్రీరామ్ హిందూ బంధువులకి. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయము ప్రముఖ పుణ్యక్షేత్రము, తెలంగాణలోనే ఒక గొప్ప శైవ క్షేత్రము. ఇంత గొప్ప శైవ క్షేత్రంలో మనము ఒక దరిద్రాన్ని పెట్టుకొని కొన్ని సంవత్సరాల నుంచి కూడా బాధపడతా ఉన్నాం. ఈ దరిద్రాన్ని తొలగించుకోలేమా? మన గర్భగుడి ముందు ఈ దర్గా అవసరమా? ఈ దేవాలయాల అస్తిత్వాన్ని నాశనం చేద్దామని విధర్మీయుడు కొన్ని వందల దేవాలయాలు కూల్చడం జరిగింది. ఆ తరుణంలోనే మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం గర్భగుడిలో ఒక నీచాతి నీచుడు స్వామివారి గర్భగుడిలో మూత్రం చేస్తే వాటి మీద స్పందించి మన హిందువులందరూ కూడా వాడిని కొట్టి చంపడం జరిగింది. అప్పుడున్నటువంటి నవాబు మా వాడినే కొడతారా అని చెప్పి వాడి శవాన్ని మన గర్భగుడి ముందు దర్గాలా ఏర్పాటు చేశారు. అంటే ఇప్పటికీ కూడా ఈ నవాబు పెత్తనము మనకు అవసరమా? ఎవడైతే మన దేవాలయాన్ని, మన ధర్మాన్ని అవమానపరిచిన ఆ దరిద్రుణ్ణి ఇంకా మనము మన కళ్ళ ముందు పెట్టుకోవడం అవసరమా? ఆలోచించండి హిందూ బంధువులారా. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ యొక్క నిజాం పరిపాలనని మనము మన తలపైన మనకు మనసుకు నచ్చని ఈ యొక్క దర్గాని మన ముందు పెట్టుకొని ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా బాధపడుతూ ఉంటాం? చట్టం, రాజ్యాంగము ఇవన్నీ కూడా ఎన్నో హక్కులు మనకు కల్పించాయి. అయినా మనము స్పందించకపోవడమే దీనికంతా కారణం. దేవాదాయ శాఖలో క్లియర్గా రాసి ఉంది, అన్యమత ప్రచారము కానీ అన్యమత నిర్మాణాలు కానీ ఏవి కూడా దేవాలయ ప్రాంతంలో ఉండొద్దని. అలాంటిది ఏకంగా మన దేవుణ్ణి కించపరిచినటువంటి దరిద్రుడి దర్గాని, గోరి బొందని మనము గుడి ముందు పెట్టుకొని ఇది చూస్తూ ఊరుకోవడము ఎంతవరకు కరెక్టు? కాబట్టి ప్రతి హిందూ కూడా స్పందించండి. ఈ యొక్క వేములవాడ దర్గా హటావ్ మందిర్ బచావ్ ఉద్యమంలో పాల్గొనండి. ఇక్కడ ఇంకొకటి గమనించాలి మీరు, ముస్లిం మత పెద్దలు చెప్తా ఉన్నారు దర్గా మా సంస్కృతి కాదని.
ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. పీర్లను పట్టిన వాళ్ళ ఇల్లు జయం కావు, దర్గాలకి కంతులు చేసిన వాళ్ళ ఇల్లు జయం కావు. వాళ్ళు చేసుకోకో, వాళ్ళు చేసుకోకో. ఎవడన్నా చచ్చిపోతే చచ్చిన పీర్ల దగ్గర పోయి ఇంటికి వచ్చేసరికి స్నానం చేయందే కడపల కాలు పెట్టం, స్నానం చేయందే కడపల కాలు పెట్టం. వాస్తవంగా ఆ ముస్లిం మత పెద్దల్ని అడగండి, పీర్లు అంటే ఏంటివో చెప్తారు, పీర్లు అంటే ఏంటో ఓలే చెప్తారు, దర్గాలంటే ఏంటో ఓలే చెప్తారు. ముస్లిం మత పెద్దల్ని అడగండి, పీర్లు అంటే ఏంటివో చెప్తారు, పీర్లు అంటే ఏంటో ఓలే చెప్తారు, దర్గాలంటే ఏంటో ఓలే చెప్తారు.
మీకేం పోయే కాలం వచ్చింది నాకు అర్థం కాదు. మన శివునితోన పట్టు లేదా? మన శివునితోన మీకేం పోయే కాలం వచ్చింది నాకు అర్థం కాదు. మన శివునితోన పట్టు లేదా? మన శివునితోన దమ్ము లేదా? మన విష్ణుమూర్తితోన దమ్ము లేదా? అమ్మవారితోన శక్తి లేదా? ఓలతోనే పవర్ బాగుంటుంది గూటం చెప్తారు. మీకేం పోయే కాలం వచ్చింది నాకు అర్థం కాదు. మన శివునితోన పట్టు లేదా? మన శివునితోన దమ్ము లేదా? మన విష్ణుమూర్తితోన దమ్ము లేదా? అమ్మవారితోన శక్తి లేదా? ఓలతోనే పవర్ బాగుంటుంది గూటం.
పెద్దవారు, చాలా గొప్ప గొప్ప వారు కూడా అన్యమత ఆచారం గురించి చాలా రకాలుగా చెప్తా ఉన్నారు. కానీ కొంతమంది సెక్యులర్ భావజాలం గల గల హిందువులకు ఇంకా ఇది ఎక్కట్లేదు. వద్దురా మొర్రో, అది మనది కాదు అన్నా కానీ పడి పడి వాడి దగ్గరికి పోయి వాడితో తన్నించుకుంటా ఉన్నారు. ఈ యొక్క భావజాలం నుంచి బయటికి రండి. ఏదైతే మనము ఆ రాజరాజేశ్వర స్వామికి కోడె మొక్కలు కోడె మొక్కలు తీర్చుకుంటాం, మనము ఏదైతే కో కోరుకున్న కోరికలు నెరవేర్చే స్వామి, ఆ కొంగు బంగారం చేసేటువంటి స్వామి రాజరాజేశ్వర స్వామికి కోడె మొక్కులు తీర్చుకుంటాం. ఆ కోడెలను కోసుకు తినే కసాయి జాతి దర్గాని మనకు అవసరమా? ఇంత కురాతి క్రూరంగా మనము ఒక దేవి దేవతలాగా మొక్కేటువంటి గోవులను వాడు ఒక భక్షకుడి రాక్షసుడిలాగా భక్షిస్తా ఉంటే వాడి దర్గా మన దేవాలయం ముందు అవసరమా? వాడిని వాడి దగ్గర పోయి పడిపడి మొక్కడం అవసరమా? కాబట్టి ఇప్పటికైనా హిందువులు స్పందిస్తారని భావిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క దర్గా హటావ్ మందిర్ బచావ్ అనే ఉద్యమానికి ప్రతి ఒక్కరు పాల్గొని రాబోయే శివరాత్రికి ప్రతి ఒక్కరూ ప్రతి శివాలయం దగ్గర ఈ నినాదంతో నినాద నినాదంతో బ్యానర్ కట్టి మన యొక్క రాజ్యాంగం ఇచ్చిన హక్కుని మనము తెలియపరుద్దాం. యావత్ హిందూ సమాజానికి అంతా కూడా తెలియజేసుకుందాం. ఎందుకంటే చాలా మంది హిందువులు సెక్యులర్ భావజాలంతో ఎవరైతే మనకేంది ఎవడైతే మనకేంది అన్నట్టుగా అందరూ ఒకటే కదా అందరూ ఒకటే కదా అని భావనతో ఉన్నారు. వారు కొంచెము ఆ నిద్రమత్తుల నుంచి బయటికి రావాలి. అన్య మతస్థుడు క్లియర్ గా చెప్తా ఉన్నాడు, నా దేవుణ్ణి నమ్మని వాడు కాఫీర్, వాడి తల నరికేయండి అని చెప్తా ఉంది ఖురాన్లో. కానీ మన వాళ్ళు ఈ దర్గాలకు పోయి పడిపడి మొక్కడం అనేది ఇంకా కూడా చాలా సిగ్గుచేటు. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఈ యొక్క ఉద్యమంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి. మీకు తోచిన విధంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని మీరు ఏవైతే రా రాజరాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడకు వెళ్తారో అక్కడ ఒక చీటీ రాయండి, ఈ యొక్క దర్గా తొలగించండి, హిందువుల మనోభావాలు కాపాడండి, ఒక చీటీ రాసి ఉండిలో వేయండి, డబ్బులు వేయకండి ఉండిలో, ఈ చీటీ రాసి వేసిరండి. అంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ప్రభుత్వం దృష్టి కూడా వెళ్తుంది.
కాబట్టి హిందువులంతా కూడా ఈ ఉద్యమంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఊర్లలో ఉన్నటువంటి శివాలయం దగ్గర దర్గా హటావ్ మందిర్ బచావ్ అనే ఒక బ్యానర్ ఏర్పాటు చేసి మన ఈ ఉద్యమాన్ని చట్టపరంగా న్యాయపరంగా పోరాడుకొని మనము ఈ యొక్క దర్గా తొలగించేంత వరకు కూడా నిద్రపోయేది లేదు. కాబట్టి ప్రతి హిందూ సంస్థ కూడా మీకు తోచిన విధంలో మీకు తోచిన పద్ధతిలో ఈ యొక్క నిరసన దీక్ష ఏదైతే దర్గా హటావ్ మందిర్ బచావ్ అనే నినా నినాదాన్ని మీ మీ ప్రాంతాల్లో బ్యానర్ రూపకంగా ఏర్పాటు చేయండి. అలాగే ఎవరైతే మనము శివాలయానికి వెళ్తున్నామో, ఏదైతే వేములవాడకు వెళ్తున్నామో, వేములవాడలో హుండీలో చీటి రాసి వేయండి, ఈ దర్గాను తొలగించండి, హిందువుల మనోభావాల్ని కాపాడండి అని చెప్పి. ప్రతి ఒక్కరూ దర్గా మనకు అక్కడ దేవాలయానికి వెళ్ళిపోయి హుండీలో డబ్బులు వేయడం కాదు, మన అస్తిత్వాన్ని మన ఒక హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలంటే మీరు మీకు తోచిన స్థాయిలో ఉద్యమించండి, చీటీలు రాసి వేయండి, ఈ దర్గాని తొలగించండి అని చెప్పి ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళండి. ఎందరో హిందువులలో ఎందరో నాయకులు ఉన్నారు, ఎందరో న్యాయవాదులు ఉన్నారు, ఎందరో గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. వీరందరి దృష్టి మరి ఈ యొక్క దేవాలయం పైన లేదా? ఈ కలంకాన్ని తొలగించే బాధ్యత వారిపైన లేదా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్పందించండి. హిందువుగా బతుకుతున్నాం, హిందువులను జీవిస్తున్నాం, హిందుత్వానికి ఏం చేస్తున్నాం? ఒక్కసారి గుండె మీద చేసుకొని మీరు ఆలోచించండి. ఏదో గుడికి వెళ్తున్నాం, దండం పెట్టుకొని వస్తున్నాం, నా నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అంతవరకే అంటే కాదు. ఎప్పుడైతే మన ఊరు బాగుంటుందో, మన దేశం బాగుంటుందో, మన రాష్ట్రం బాగుంటుందో అప్పుడే హిందుత్వము సనాతన ధర్మం అంతా ధర్మం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడైతే మన ధర్మాన్ని కాపాడుకున్న వాడే హిందువు. బొట్టు పెట్టుకొని గుళ్ళకు పోతే హిందువు కాదు. నేను మీ Ravinder Reddy, Hindu J A C national president.